జార్ఖండ్లో హేమంత్ సోరెన్ మళ్ళీ సీఎంగా పోతా ఉన్నాడు. ఇండియా కూటమి దాదాపు యాభై ఏడు సీట్లు గెలిచింది. ఇప్పుడు చూసేవాళ్ళు ఎవరికైనా కానీ హేమంత్ సోరెన్ అనే ఒక వ్యక్తి ఎలా మళ్ళీ సీఎం అయ్యాడు, అక్కడ వ్యతిరేకత ఉంది ఐదు అని చెప్పి కొన్ని సర్వేలు చెప్పడం జరిగింది, ఎలా అది ఇది అని చెప్తా ఉన్నారు. కానీ హేమంత్ సోరెన్ విషయానికి వస్తే సింపతి గెయిన్ అనేది జరిగింది. గత జనవరిలో జైలుకి వెళ్ళటం జరిగింది. జైలుకి వెళ్ళి వచ్చాక ఆరు నెలల కాలం జైలు నుంచి బయటకు వచ్చాక ఈ నాలుగు నెలల కాలంలో జనాల్లో తిరగటం పెద్ద సింపతి గెయిన్ అయిపోయింది. అందుకే అక్కడ బీజేపీ గెలవలేకపోయింది, హేమంత్ సోరెన్ మళ్ళీ గెలవటం జరిగింది ఇదని మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా మాట్లాడితే లీడర్స్ అనేవాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చాక పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూస్తే కూడా చంద్రబాబు నాయుడు గారి పార్టీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు నాకు తెలిసి కార్యకర్తలు పెద్ద యాక్టివ్ మోడ్లో లేరు. ఎప్పుడైతే ఆయన అరెస్ట్ అయ్యారో అందరు పోలరైజ్ అయిపోయి ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని కసితో పనిచేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి మనం ఒక రకంగా మనం అవకాశం ఇచ్చాం. ఆయన అప్పుడు దాకా చెప్పలా, ఎప్పుడు కూడా ఎప్పుడు చూసినా ఇండైరెక్ట్గా చెప్పేవాడు, మనం వ్యతిరేకం వచ్చి వెళ్ళకూడదు, వ్యతిరేకం వచ్చి వెళ్ళకూడదు అని. ఏ కారణం అనేది చెప్పలా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేసారో ఆయనకు కారణం దొరికింది. ఇదిగో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మనకు వద్దు ఐదు అనే ఒక కారణం జనాలకు చెప్పడం జరిగింది. అక్కడ జనాలు కన్విన్స్ అయిపోయారు. అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంతా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వెళ్ళిపోయి అక్కడ కూటమి సభ్యులకు వెళ్ళడంతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యడం జరిగింది. సైమల్టేనియస్లీ అసలు కేసీఆర్ గారికి ఆపోజిట్లో లీడర్ అనేవాళ్ళు ఎవరు లేరు. అటువంటి కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి పేరుని చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలకు చంద్రబాబు నాయుడు గారిని పంపించేసి రేవంత్ రెడ్డి గారిని పెంచి పోషించాడు. ఒకసారి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వెంటే కాంగ్రెస్ పార్టీ కేడర్ నడవడం జరిగింది. దాన్ని భరించలేక జగన్మోహన్ రెడ్డి గారిని ఓదార్పు యాత్ర చేయొద్దు అది ఇది అని చెప్పి మాట్లాడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఇబ్బంది పెడతా ఇండైరెక్ట్ పార్టీలోనే అంతర్గత కలహాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇబ్బంది పెట్టారు. దాని నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టుకొని జనాల్లో తిరగాలి ఐదు అనుకున్నప్పుడు ఒక్కసారిగా ఆయన మీద కేసులు పట్టడం, ఆ కేసులు వేసిన వాళ్ళు టీడీపీ, కాంగ్రెస్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ చేసేసింది జైలుకి వెళ్ళడంతో. ఆయన మరీ ఘోరం జగన్మోహన్ రెడ్డి గారిని, వీళ్ళన్నా నాలుగు నెలలు మూడు నెలలు ఒక నెల ఇలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు పెట్టారు. అంటే పూర్తి స్థాయిలో ఈ ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని మనం భరించలేము రా బాబు బయట ఉంటే అనే ప్రపంచాన్ని భరించలేము అనే రేంజ్లో పదహారు నెలలు పెట్టారు. ఏమన్నా ఆపగలిగారా? ఏమన్నా ఆపగలిగారా? ఈరోజు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో లేదు, జీరోకి వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ చూశాక చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ సభ్యులు మొన్న ఈ మధ్య బీఆర్ నాయుడు గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టేస్తారు, కేసులని ఇంకా మీద పడేస్తే ఐదు అని చెప్పి మాట్లాడారు. ఇవన్నీ చూసినాక చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టేంత ధైర్యం చేస్తాడా? ఏమో నాకైతే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టే ధైర్యం చేయలేకపోవచ్చు. Because ఎందుకంటే ఆల్రెడీ ఆయనకు తెలుసు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎట్లా కెరియర్ గ్రాఫ్లు అనేవి ఎంత మారిపోతాయి ఒక్కొక్కరి అది ఇది అని చెప్పి. ఉదాహరణ అమిత్ షా గారు దేశానికి పరిచయం అయింది అక్కడ గుజరాత్లో కేసు విషయంలో అతని పేరు ఏదో ఉండేది అప్పుడు, ఆరు నెలలు ఏమో జైల్లో ఉన్నాడు అప్పుడు అమిత్ షా గారు. మనకు అప్పుడు అప్పుడు పరిచయం రెండు వేల పదిలో ఆ ఇన్సిడెంట్ జరిగింది అనమాట. I think జైలుకి వెళ్ళటం అట్లా, తర్వాత ఉత్తరప్రదేశ్ పరిశీలకుడికి వెళ్ళడం, పెద్ద భారీ మెజార్టీ అక్కడ గెలిపించడం, తర్వాత బీజేపీ అధ్యక్షుడు అవటం, ఇట్లా ఒక ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద టార్గెట్ చేశారు వీళ్ళు. ఏది ఆల్రెడీ సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ తర్వాత నాయకుల మీద కేసులు పెట్టడం, ఎక్కడ పడితే అక్కడ కేసులు రిజిస్టర్ చేసి ఒక్కొక్కరిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఒక పిల్లిని పడేసి రూమ్లో పడేసి కొడితే అది పులిలా మారిపోద్ది. ఎందుకంటే భరించలేరు కదా ఎవరైనా కానీ, ఉప్పు కారం తినేవాళ్ళు కదా. ఇప్పుడు అంతా పోలరైజేషన్ అయిపోద్ది. వైఎస్ఆర్సీపీ క్యాడర్ అనేవాళ్ళు డియాక్టివ్ మోడ్లో ఉన్నోళ్ళు, మనకి ఇంకా టైం ఉందిలే ఎన్నికలప్పుడు మాట్లాడదాం అనుకునే వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఒకసారి బయటకు వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు నెలల కాలంలో చాలా చేశారు. ఉదాహరణకి అసలు ఎంత ఒకేసారి కేసులని ఎమ్మడెమ్మని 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 పెట్టే అంత దూరం తీసుకెళ్ళకూడదు. ఏ ప్రభుత్వం అయినా కొన్నాళ్ళు గడిచాక చేయాలి. గడిచాక ఇబ్బందికి పెడితే వాళ్ళు చేస్తూ ఉంటారు, అది ఏ ప్రభుత్వమైనా చేస్తూ ఉంటుంది. కానీ ఎందుకో మరి రేవంత్ రెడ్డి గారికి ఆత్రం ఆగట్లేదు, చంద్రబాబు నాయుడు గారికి ఆత్రం ఆగట్లేదు. వీళ్ళు వచ్చిన ఆరు నెలల్లో కేసులు విపరీతంగా పెట్టేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని యాక్టివ్ మోడ్లో తీసుకొచ్చారు. రోజు జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయడం, రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏది పడితే అది అంటాం, అది మళ్ళీ ఎక్కడైతే డియాక్టివ్ మోడ్లో ఉన్న వాళ్ళందరినీ ఒక తాటి మీదకి ఆయన పోలరైజ్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేసి జైల్లో పెట్టి అంత సాహసం అయితే చంద్రబాబు నాయుడు గారే చేయలేమో నాకు అనిపిస్తూ ఉంది. కానీ చేసినా చేసినా ఏం పెద్దగా ఏమీ పార్టీకి ఒరిగేదేమి ఇంకోటి ఇంకో చంద్రబాబు నాయుడు గారికి ఏమి ఇబ్బంది ఏం లేదు. అంటే అట్లా I mean ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారితో పోటీ చేసి గెలవాలి ఇదని భావిస్తారు తప్పితే ప్రజలకు మంచి చేసి గెలవాలి ఇవన్నీ భావించడం. అందుకని ఆయన పార్టీకి ఏమి పోయేది ఏమి ఉండదు, వచ్చేది ఏమి ఉండదు. ఆ కులాల ఓటింగ్ అనేది తెచ్చుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది మళ్ళీ యాక్టివ్గా మళ్ళీ ఇటు వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా గేమ్ చేంజ్ అవుతుంది. మొన్న అదే జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేదు. ఈసారి ఏం జరిగింది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కడే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేస్తుంది. వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను అనుకుంటా వాళ్ళు ఈసారి వేరుగా పోటీ చేస్తారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలని. కానీ వాళ్ళు జమిలీ ఎన్నికలు వస్తే మాత్రం కలిసి పోటీ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అదే.